పెద్దలందరికీ నమస్కారం. మీ పుట్ట గోపి మాట్లాడేది. ఎందుకో నాకు అర్థమవుతలేదు, ఇది మన మన పార్టీ లేకపోతే మంది పార్టీ ఇది? అరే వేరే వాళ్ళకే చచ్చిన పార్టీ కోసం మనం వాళ్ళు నిలబడింది, మనం ఎందుకు మనం ఉండి జెండా ఎందుకు మోసినాము? మనం ఈ కాంగ్రెస్ పార్టీ కోసం ఎన్ని రోజుల నుంచి కొట్లాడుతున్నాము, మనం ఏం చేస్తున్నామో నాకు అర్థమవుతలేదు. ఇక్కడ ఈ టికెట్లు, ఆ టికెట్ రాకనే ముందే ప్రచారం చేస్తుర్రు. ఇవన్నీ కథలు ఏమో నాకైతే అర్థమవుతలేదు. కానీ సార్ అందరి పెద్దలకు, ఇంట్లో మన గ్రూపులో అందరికీ, కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ చెప్తున్నా, కాంగ్రెస్ కార్యకర్తకు అత్తనే టికెట్ అత్తనే గెలిపించుకుందాం, గెలిపించుకుందాం, గెలుపుతందుకు ఏదైనా చేద్దాం, పోరాడదాం. జబ్బ మీద ఏది మన జెండా ఎగిరేసుకొని మనం జబ్బ మీద తిరుగుదాం. కానీ ఇది ఏంది, ఇది వ్యవస్థ ఏంది, అసలు ఏం కథ నడుస్తుందో నాకు అర్థమవుతలేదు. ఇక్కడ అర్థమయ్యేది ఏముంది, అర్థమే మనం ఏదో ఎక్కడి నుంచో పాట వచ్చినోడు ఆడే గెలుతుండు, ఇలా గెలుస్తందుకు వాళ్ళకు వాళ్ళకే సమాధానం చేస్తుర్రు. అరే మన దగ్గర డబ్బు డబ్బు లేదు భయ్, మన దగ్గర డబ్బు లేదు. ఎందుకు లేదు? మనము ఆ నేను ముంచుతలేము కదా, ఆ నోనో ఈ నోనో ముంచుకుంటా మనం రాలేము కదా. కాంగ్రెస్ పార్టీని మనం కాపాడుకున్నాం, కాపాడుకుంటూనే కాంగ్రెస్ పార్టీ ఏదైనా చేస్తుంది కావచ్చు అని చెప్పి మనం అట్లనే ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ మనము ఓని ఓని ఓంతరకు పోయి ఆంతరకు పోయి ఓనోతరకు పోయి మనము ముంచలేము కదా. ఇది ఏంది నాకు వ్యవస్థ ఏందో నాకు అర్థమవుతలేదు. ఇది ఈ వ్యవస్థను మనం మార్చాలా? ఇంకెప్పుడు మనం ఎప్పుడు ఇలా కాలము ఇదేనా? మన కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఇంతనియ్యా? ఓను డబ్బులు ఉంటే ఆయనకి అమ్ముడు పోడా? అంటే డబ్బు లేకపోతే వాడు వేస్ట్ కాడండి ఇక. అంటే పేరు చూడరా ఇక మనిషిలో, ఆయనకి ఏం పేరు ఉంది, ఏం కథ అన్న చూసుడు బంద్ అని ఇక. ఆడ ఏం పని చేస్తుండు? అరే ఆడకట్లో ఒక పని చేయమని చెప్పమన్నారు కదా, చెప్పమన్నారు కదా, ఎవరికి ఈ పని చేసినా చెప్పమన్నారు. ఆడేదో పాటికేం చేస్తాడు, ఈడేదో పాటికేం చేస్తాడు. పైసలు పెడితేనే మీరు పైసల కోసం అమ్ముడు పోతుర్రా లేకపోతే ఏంది ఇది వ్యవస్థ? ఇది కాంగ్రెస్ కాంగ్రెస్ అంటే ఏంది ఇది? మేము ఏళ్ళకించి తిరుగుతున్నాము, ఏళ్ళ నుంచి మేము పుట్టుక నుంచే మాది ఇదే పార్టీ ఉంది. మరి పరిస్థితి మాదేంది మరి? మరి ఏమైనా ఉందా మరి? ఈ ఏమో నాకైతే అర్థమవుతుంది. ఈ కాంగ్రెస్ పార్టీ ఏందో, ఈ లెక్క ఏందో, ఈ ఓన్ పైసలు ఉంటే ఆయనకే అమ్ముడు పోతారు ఏంది మరి? మరి నేను ఒక ఒక పది ఎకరాలు అమ్ముతా, అలాగే నా ఒక రెండు ఎకరాలు ఉంది ఆడ అమ్ముతా, ఆ పైసలు వస్తే ఆ పైసలు పెట్టుకొని తిరుగుతా నడుతుందా? ఏం చేస్తుర్రు? ఆ పైసలు ఉంటేనే నడుతుంది అన్నట్టున్నది బాగోతాం. అరే ఆడ ఎక్కడి నుంచి వచ్చిన లంచ్ వరకు గాడు అనుకో టికెట్ ఇచ్చుడు, ఇవి ఏంది కథలు ఏందో నాకు అర్థమవుతలేదు. టికెట్ అనే కాదు, టికెట్ రాకనే ముందే టికెట్ కోసము ఆ నాకు వచ్చిందని పెద్దరికం దేవుడు. అరే మన కాంగ్రెస్ కార్యకర్తలం భయ్ అందరము, మన కాంగ్రెస్ కార్యకర్తల కోసం చెప్తున్నా ఇది. నేనైతే అంటే విషయం ఏంటంటే కాంగ్రెస్ కార్యకర్తలుగా చెప్తున్నా, మనము ఏకతాటిగా ఉంటేనే మన పని అవుతుంది. అరే అందరం దిక్కులేని పోయి మనం బాగా ఉన్నోళ్ళమా? ఉన్నోళ్ళ పోటీ చేస్తుర్రా, లేని పోటీ చేసుకుంటే బతుకుతుర్రు, సర్పంచులు చేస్తుర్రు, ఏదో చేస్తుర్రు, ఏదో పాపాలు ఉన్నో లేకున్నా అని ఎట్టునో బతుకుతుర్రు వాళ్ళు. అరే ఒక పార్టీని నమ్ముకున్నాం, ఆ పార్టీని నమ్మినప్పుడు చూడుర్రు కదా కొద్దిగా మమ్మల్ని చూద్దాము. మరి ఏంది ఇది, ఏం చేస్తుర్రో ఏమో కానీ అందరికీ నమస్కారం. మన యూత్, మన యూత్ అని కాదు, మన కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ నమస్కారం చెప్తున్నా. ఒకసారి ఆలోచించుర్రి. ఇది మనము ఇంకా ఇంకా పోతే మనం లాస్ట్కి వస్తే కొనుగోలు వస్తే కావచ్చు ఇవి సీట్లు. ఏం చేస్తారో ఏ కథను నడుస్తుంది ఇక. మరి పైసలు ఉందంటే రాజ్యం అవుతుందా, మరి ఏమవుతుందో తెలియదు. కానీ మన కాంగ్రెస్ కార్యకర్తల కార్యకర్తలకైతే చెప్తున్నా, మనం ఏదున్నా కానీ కట్టుబడిగా మనం ఉందాము. మనం ఏదున్నా నిజాయితీగా మనం పనిచేస్తున్నాం కాబట్టి నిజాయితీగా మనం అడుగుదాం, ఏది కావాలో అడుక్కుందాం. మనం ఏదో ఆల్తోటి ఏంతో మనము ఆల్తు పాల్తు చేస్తలేము, ఆల్తు పాల్తు పని చేస్తలేము, ఎటు తిరుగుతలేము మనం. ఇప్పుడు కాదు ఎప్పటి కాంగ్రెస్ కార్యకర్తలం మనం ఎట్టున్నామో అదే జెండా పట్టుకొని తిరుగుతున్నాం తప్ప ఇంకో ఒక వేరే పార్టీ వేసుకొని మనము జెండా కప్పుకొని మనము తిరుగుతలేము. ఏదైనా కొంచెం టైం ఎక్కువ అవుతుంది, ఐదు నిమిషాలు అవుతుంది, ఐదు నిమిషాలు కానీ కానీ మా అందరికి తెలియాల ఈ ముచ్చట. ఎందుకంటే నాకు టైం గురించి అంటే మీరు ఏమైనా అనుకుంటారు కావచ్చు, ఇనుర్రి కొద్దిగా, ఈ ఇన్నాక మాట్లాడుర్రి. ప్రతి ఒక్కళ్ళు కార్యకర్త, మన కాంగ్రెస్ కార్యకర్త మొత్తం ఇనుర్రి, ఇన్నాకలా మనకి ఏది కావాలో అది కొట్లాడి తెచ్చుకుందాం. ఇప్పుడు కొట్లాడి తెచ్చుకుంటున్నాం, వేరే లెక్కలు కాదు. మనం అన్ని పనులు చేస్తున్నాం, మనం ఏం చేస్తున్నాం, మనం వేరే అయితే లంగడి పని చేస్తలేం కదా. ఈ వీళ్ళ పేరు పోవద్దు, వీళ్ళ పేరు పోవద్దు. అదే నువ్వు ఓళ్ళతడున్నా నువ్వు ఓళ్ళ అభిమానులు వాళ్ళతోటి ఉంటారు, వాళ్ళ అభిమానులు వాళ్ళ ఓళ్ళ కార్యకర్తలు వాళ్ళతోటి ఉంటారు కావచ్చు. కానీ కాంగ్రెస్ కార్య మనం జెండా పట్టుకొని తిరుగుతున్నాం కదా, ఓళ్ళ పేరు బోనియకుండా మనం తిరుగుతున్నాం. వాళ్ళ పేరు పోవద్దు, వీళ్ళ పోవద్దు అని మనం ఎంత అంటే మనం మనము కాపాడుకుంటున్నాం గది ఒకటే జెండా. ఆ జెండాను మనము దాని విలువ కాపాడు కొద్ది అంతా. ఇవి వ్యవస్థ ఎక్కడి నుంచి వచ్చిన వ్యవస్థను తీసుకొచ్చి ఇలా వృద్ధ కుర్రి ఏదో చేసినట్టు అజ్జయ్య కుర్రి. సరే ఆరు నిమిషాలు అవుతుంది, సరే ఉంటా.